Hi friends, welcome to my channel. ఎప్పట్లాగే సరికొత్త ఇన్స్పిరేషనల్ స్టోరీతో నేను మీ ముందుకొచ్చాను. Today's inspirational person constable. ఈ కానిస్టేబుల్ పిల్లలకు ఉచిత విద్యను అందిస్తున్నాడు. చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, పిల్లలు నేరాలకు పాల్పడడం, పనులకు వెళ్లడం, దీనివల్ల వాళ్ళ భవిష్యత్తు పూర్తిగా నాశనం అయిపోతుంది. అది చూసి చలించిపోయిన మన కానిస్టేబుల్ దానికోసం ఏదైనా చేయాలి అని నిర్ణయించుకున్నాడు. పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి అని కోరుకున్నాడు. అందుకని అతను ఒక ఉచిత పాఠశాల స్థాపించాడు. అతనెవరో కాదు, కానిస్టేబుల్ than singh. ఢిల్లీలోని మురికివాడల్లో పిల్లలు నేరాలు మరియు శ్రమ జీవితం నుండి తప్పించుకోవటానికి పోలీస్ కానిస్టేబుల్ అయిన than singh, than singh ki pathshala అనే ఒక ఉచిత పాఠశాల సహాయపడుతుంది. అక్కడ అతను 80 మందికి పైగా పిల్లలకు ప్రభుత్వ పాఠశాలల్లో మరింత నమోదు చేసుకోవటానికి సహాయం చేస్తున్నాడు. అయితే ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. 10 ఏళ్ల అజయ్ అహిర్వాల్ అనే పిల్లవాడి యొక్క తల్లిదండ్రులు కూలీలు. వాళ్ళు పనికి వెళ్లేటప్పుడు తన పిల్లవాడిని కూడా తీసుకుని వెళ్లేవారు. అతను కూడా చిన్న చిన్న పనిలో నిమగ్నమై ఉంటాడు. దాంతో అతని ఎడ్యుకేషన్ పూర్తిగా నిర్లక్ష్యం చేయబడింది. అయితే 3 సంవత్సరాల క్రితం తన జీవితం మారడం ప్రారంభించింది. ఇప్పుడు ఆ పిల్లవాడు ఇంగ్లీష్ లో తన పేరు చెప్తాడు. తను ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, మేడం జీ, ఇంతకు ముందు నేను ఎప్పుడూ పాఠశాలకు వెళ్ళలేదు, కానీ ఇప్పుడు నేను 5th class చదువుతున్నాను. నేను సోషల్, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇలా అన్ని చదువుకుంటున్నాను. అన్ని విషయాల్లో నాకు సోషియాలజీ అంటే చాలా ఇష్టం. నేను అంకుల్ జీ లాగా పోలీస్ అవ్వాలనుకుంటున్నాను. అతనిలాగానే నేను పిల్లలకు నేర్పిస్తాను అని అన్నాడు. ఇలా అజయ్ మాదిరిగానే ఢిల్లీలోని మురికివాడల ప్రాంతాలకు చెందిన దాదాపుగా 80 మంది పిల్లలు గతంలో రాగ్ పికింగ్ వంటి పనుల్లో నిమగ్నమై ఉండేవారు. వారిప్పుడు చదువుకోగలుగుతున్నారు. దీనంతటికీ కారణమైన కానిస్టేబుల్ than singh కృషికి కృతజ్ఞతలు చెప్పాల్సిందే. అసలు ఈ than singh ki pathshala ఎలా పుట్టుకొచ్చిందో చూద్దాం. రాజస్థాన్లోని భరత్పూర్ లో జన్మించిన than singh ఢిల్లీలోని మురికివాడల్లో ఇద్దరు తోబుట్టువులతో పెరిగారు. అతని తండ్రి జీవనోపాధి కోసం దుస్తులు ఇస్త్రీ చేస్తుండగా అతను చిన్నతనంలో వీధిలో మొక్కజొన్నను విక్రయించేవాడు. కానీ చదువుల ప్రాముఖ్యతను అతను ఎప్పుడూ తక్కువ అంచనా వేయలేదు. అతను 3 రూపాయల ఫీజుతో ఒక పాఠశాలలో చదువుకున్నాడు. అతని నాన్న పోలీస్ ఆఫీసర్ కావాలనుకున్నారు, కానీ కాలేకపోయారు. ఇప్పుడు తన నాన్న యొక్క కలను నెరవేర్చాలనుకున్నాడు. అతను పని మరియు చదువుని రెండింటినీ సమానంగా చేస్తాడు. 2009లో 2 ప్రయత్నాల తర్వాత అతను ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి 2010లో పోస్టింగ్ పొందాడు. 2013లో కొంతమంది పిల్లలు వీధుల్లో ప్లాస్టిక్ సీసాలు విక్రయించడం, ఎర్రకోట సమీపంలో బట్టలు ఎత్తడం చూసినప్పుడు అతని చిన్ననాటి జ్ఞాపకాలు అతనికి తిరిగి వచ్చాయి. చాలా మంది పర్యాటకులు వచ్చి వారి ఫోటోలను క్లిక్ చేస్తారు, వారి పరిస్థితిని ఎగతాళి చేస్తారు. అతను దాన్ని చూడ్డానికి ఇష్టపడలేదు. ఈ పిల్లలు 50 రూపాయలకు ఈ పనులు చేస్తారు, ఎందుకంటే వారి తల్లిదండ్రులు వారిని చూసుకోవటానికి వారి దగ్గర తగినంత డబ్బు లేదు కాబట్టి. అది మాత్రమే కాదు, ఈ పిల్లలు గుట్కా తినడం కూడా అతను చూశాడు. తప్పుడు మార్గంలో నడవడానికి పిల్లలను ప్రభావితం చేసే వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే వారికి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అతనప్పుడు ఎవరైనా సహాయం చేస్తారు అని చూశాడు. తద్వారా ఈ పిల్లలు ఈ వయసులో వారు చేయాలనుకున్నది చేయగలరు అని అతను భావించాడు. ఆ తర్వాత దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసేటప్పుడు ఈ పిల్లలను ఇతర పాఠశాలల్లో చేర్చుకోవడం కష్టమని కానిస్టేబుల్ అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఇలాంటి చెత్త ఏరుకునే పిల్లలను ఏ పాఠశాలలో కూడా చేర్చుకోరు. అది మాత్రమే కాదు, మీరు 12 ఏళ్ల పిల్లల ప్రవేశం కోసం పాఠశాలకు వెళ్తే వారు 6th లేదా 7th class లో జాయిన్ అవ్వాలి. దానికోసం వారు కనీసం ఒక పుస్తకాన్ని లేదా కనీసం ఒక వర్ణమాలను ఎలా చదవాలో తెలుసుకోవాలి. కానీ ఈ పిల్లల్లో చాలా మంది ఎన్నడూ పాఠశాలను చూసింది లేదు. అదే కాక వీళ్ళని పాఠశాలలో చేర్చుకోవడం చాలా కష్టం. కాబట్టి 2 సంవత్సరాల తర్వాత అతను నిరుపేద పిల్లలకు ఉచితంగా బోధించడానికి than singh ki paathshala అని పిలువబడే ఒక ప్రత్యేకమైన పాఠశాలను ప్రారంభించాడు. అతను స్వచ్ఛందంగా ఈ పిల్లలకు నేర్పించాడు. తద్వారా వాళ్ళు తమ తోటి పిల్లలతో కొంచెం సమానంగా ఉండగలుగుతారు. దీనికోసం అతను ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులను కలవడం ప్రారంభించాడు. సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను అర్థం చేసుకునే ఏకైక విభాగం పోలీస్ వారిది. వారి తల్లిదండ్రులను కలిసిన తర్వాత పిల్లల గురించి ఆందోళన చెందవద్దని, వారిని మా పాఠశాలకు పంపమని ఒప్పించాడు. ఈ పిల్లలకు విద్యను నేర్పించడం, భవిష్యత్తులో నేరాలకు పాల్పడకుండా నిరోధించడం మరియు వారిలో మంచి ప్రవర్తన పెంపొందించడం నా ప్రధాన లక్ష్యం అని ఆయన చెప్పారు. 2015లో నలుగురు పిల్లలతో ప్రారంభించి నేడు రాజ్ ఘాట్, విజయ్ ఘాట్, శాంతివన్, ఎర్రకోట, లోహేవాలాపుల్ నుండి 80 మందికి పైగా పిల్లలకు బోధిస్తున్నారు. ప్రతిరోజు 3 నుండి 15 సంవత్సరాల వయస్సు గల పిల్లలు ఎర్రకోట పార్కింగ్ ప్రాంతంలో ఉన్న సాయిబాబా ఆలయానికి తరలివస్తారు. అక్కడ than singh మరియు అతని వాలంటీర్స్ బృందం వారి కోసం వెయిట్ చేస్తారు. తరగతులు సాయంత్రం 3 నుంచి 5:30 వరకు ఉంటుంది. పాఠశాల ఆదివారంతో సహా అన్ని రోజులు తెరిచే ఉంటుంది. ఈ పాఠశాల వివిధ వాటాదారుల నుండి విరాళాల ద్వారా మరియు 50 మంది వాలంటీర్ల సహాయంతో పనిచేస్తుంది. ఆహారం, యూనిఫామ్స్, పుస్తకాల నుండి విరాళాల ద్వారా ప్రతిదీ పొందుతారు. కానీ డబ్బు మాత్రం తీసుకోరు. 2022 సంవత్సరంలో డీసీపీ సాగర్ ఖాల్సే సహాయంతో than singh దాదాపుగా 70 మంది పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్చుకోగలిగారు. ఈ పిల్లలు పాఠశాలకు వెళ్లడం ప్రారంభించినప్పటికీ వారు తన డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి తన వద్దకు వచ్చేవాళ్ళు. తద్వారా వారు పాఠశాలలో మెరుగ్గా రాణించగలరు. తోటి వారి కంటే తక్కువ అనే అనుభూతి కూడా చెందరు. తన 10 మంది పిల్లలు పాఠశాలలో అగ్రస్థానంలో నిలిచారు అని than singh గర్వంగా చెప్పారు. నేను ఈ పిల్లలకు మంచి వాతావరణాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే వారి తల్లిదండ్రులు పనికి వెళ్తారు, వారు వీధుల్లో తిరగడానికి అవకాశం ఉంది. అందుకే మేము పాఠశాల తర్వాత వారికి బోధించడం కొనసాగిస్తాం. ఇతర పిల్లలు మాతో కలిసి చదివిన తర్వాత ప్రవేశం పొందవచ్చని తెలుసుకున్నప్పుడు ఎక్కువ మంది పిల్లలు రావడం ప్రారంభించారు అని ఆయన చెప్పారు. పిల్లలకు బోధించడంతో పాటు తన డ్యూటీ చేసుకోవడం గురించి మాట్లాడుతూ, కానిస్టేబుల్ కు స్పెసిఫిక్ టైమింగ్స్ ఉండవు. మేము 24 అవర్స్ పనిచేస్తాం. కానీ మీరు ఏదైనా చేయవలసి వస్తే దానికోసం మీరు కష్టపడాలి. నా పోస్టింగ్ మరియు పాఠశాల ఒకే చోటు ఉన్నందున నేను రెండు పనులు కూడా నిర్వహించగలుగుతున్నాను అని ఆయన చెప్పారు. ఈ పిల్లల కోసం పనిచేయడం తప్ప వేరే శాంతి లేదు. కొద్దిపాటి సపోర్ట్ తో వారి జీవితాల్లో మార్పు తీసుకురావడానికి నేను కారణం కావచ్చు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి అని అడుగుతాడు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారంటే చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. Anyways, thanks to than Singh ఈ చిన్నపిల్లల జీవితంలో వెలుగు నింపినందుకు, అలాగే వారి జీవితం మంచి మార్గంలో నడవడానికి ఉపయోగపడినందుకు. I hope you like this video. Thanks for watching. Please do like, share and subscribe the channel.